జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు ఎంతో సంతోషకరమైన దినం. ఎందుకంటే తెలంగాణలో అత్యధికంగా ఉన్న బీసీలను గుర్తించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి బీసీల పక్షాన మేమందరం ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చేస్తుంది. ఆ రోజు గాంధీ తా నుండి ఈ రోజు వరకు కూడా ఆ రోజు దేశానికి స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు తెలంగాణలో అత్యధికంగా ఉన్న బీసీలను గుర్తించి నలభై రెండు పర్సెంట్ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీకి మేము ఇప్పుడు రుణపడి ఉంటూ బీసీలకు చట్టసభల్లో ఉద్యోగాల్లో ఫార్టీ టూ పర్సెంట్ కల్పించిన రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేము ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉండు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నిన్న మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అధ్యక్షతన క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఆ క్యాబినెట్ మీటింగ్లో తెలంగాణలో జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని దాంతో ఆర్డినెన్స్ తీసుకురావాలనే ఉద్దేశం ఆర్డినెన్స్ డిసైడ్ చేయడం జరిగింది. ఈ ఆర్డినెన్స్ తీసుకొస్తే ఖచ్చితంగా మనకు బీసీలకు లోకల్ బాడీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుంది. దీనికోసం ఇవాళ గవర్నర్ కూడా అసెంబ్లీ సభలు కానీ మండలి కానీ ప్రోరోగ్ చేయాలని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఈ నెల ఇరవై ఐదు తర్వాత ఇది అసెంబ్లీ సమావేశాలు జరగవచ్చు, దాంట్లో ఆర్డినెన్స్ తీసుకొస్తారు. ముఖ్యంగా ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్న సామాజిక న్యాయం కోసమే చేస్తున్నారు. వాళ్ళు ఒక ఐదు ఎమ్మెల్సీలు ఇచ్చినా సరే ఎస్సీ ఎస్టీ బీసీలకే ఇచ్చారు. ఒక మంత్రులు ఇచ్చినా సరే ఒక ఎస్సీ ఎస్టీ బీసీలకే ఇచ్చారు. ఒక స్పీకర్ కూడా ఎస్టీకే ఇచ్చారు. ఇవన్నీ కూడా ఒక నేషనల్ ప్రెసిడెంట్ కూడా ఖర్గే ఒక ఎస్సీకే ఇచ్చారు. రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో దేశం మొత్తం తిరిగి ఇవాళ ఒక స్థితిగతులను కనుక్కొని ఒక బీసీలకు ఒక చేయాలి, అసలు కులగణన మొత్తం చేయాలనే ఉద్దేశంతో ఇలా తీసుకున్న నిర్ణయాన్ని భారతదేశంలోని ప్రజలందరూ కూడా ఆహ్వానించారు. దానికి ఫలితంగానే ఇలా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఇవాళ యాభై సీట్లు కాంగ్రెస్ పార్టీ వంద సీట్లు ఎంపీకి చేరుకుంటుంది. అదే కులగణనకు వ్యతిరేకంగా బీజేపీకి ఎంపీ ఎలక్షన్లో అరవై నాలుగు సీట్లు కోల్పోయింది. అయితే రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మకమైన, భారతదేశంలో ఒక తొలి రాష్ట్రం ఇది ఆర్డినెన్స్ తీసుకురావడం. ఇలా బీసీలకు బ్రహ్మాండంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్. అయితే రేవంత్ రెడ్డి గారు ఇదే దాన్ని అసెంబ్లీలో చట్టం చేసి కేంద్రానికి పంపిన రాష్ట్రపతికి మూడు సార్లు కలిసినా సరే దీనికి ఆమోద ముద్ర వేయలేదు. కాబట్టి ఖచ్చితంగా ఆర్డినెన్స్ తీసుకురావడం జరుగుతుంది. దీనికి బీజేపీ ఖచ్చితంగా ఎప్పుడైనా సరే ఇవాళ కులగణనకు బీజేపీ వ్యతిరేకం. రాహుల్ గాంధీ తీసుకున్న నిర్ణయం తర్వాత ఇవాళ ఈ దేశంలో జరిగే గణనలో కులగణన చేస్తామని బీజేపీ ఒప్పుకుంది. ఇలా ముప్పై మూడు పర్సెంట్ మహిళలకు రిజర్వేషన్. నేను ఒకటే చెప్తున్నాను, రానున్న రోజుల్లో ఇలా బీజేపీకి మీకు బీసీల మీద ఏ మాత్రం ప్రేమ ఉన్నా సరే ఇది ఈ నెల ఇరవై ఒకటి నుంచి జరిగే పార్లమెంటు సమావేశాల్లో ఈ బిల్లును మీరు ఆమోదించాలి. నలభై రెండు శాతం బిల్లును ఇలా లోకల్ బాడీలో ఆమోదించాలి. అట్లాగే రానున్న ఎలక్షన్లో మీరు జనగణన చేస్తున్నారు, కులగణన టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ అయిపోతుంది. దాని తర్వాత కూడా బీసీలకు చట్టసభల్లో ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ రిజర్వేషన్ అయ్యారు. అప్పుడే మీకు బీసీల మీద నిబద్ధత ఉన్నట్టు. కానీ మొదటి నుంచి బీజేపీ ఎన్నడైనా సరే ఒక కులత మతతత్వాన్ని వ్యతిరేకిస్తుంది కానీ కులాలను ప్రోత్సహించలేదు. మొట్టమొదటిగా కులాలకు రిజర్వేషన్ ఇస్తున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీరు పార్లమెంటులో బిల్లు పెట్టి ఒక ఒక లోకల్ బాడీనే కాదు ఎమ్మెల్యే ఎంపీలు కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినప్పుడే మిమ్మల్ని నమ్మే ప్రజలు. కాబట్టి ఇవాళ ఈరోజు రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయానికి పటేల్ రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సహకారంతో ఇక్కడ ఇవాళ చేయడం ఆంధ్ర తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ మన మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే ఏ విధంగా చూసుకున్నా సరే ఇలా రైతు భరోసా కానీ, వాళ్ళ పెన్షన్స్ కానీ, ఇవాళ మన సన్న బిడ్డ విద్య కానీ, సన్న బియ్యం ఇయ్యటం కానీ, సన్నాలకు యాభై బోనస్ కానీ, ముఖ్యంగా రేపు ముఖ్యమంత్రి గారు పద్నాలుగో తారీఖు తుంగతుర్తి కాన్స్టిట్యూన్సీలో రేషన్ కార్డులను డిస్ట్రిబ్యూషన్ మొదలు బీఆర్ఎస్ పార్టీ ఏనాడు కూడా ఒక్కనాడు కూడా బీసీల గురించి అని మాట్లాడదు. బీఆర్ఎస్ పార్టీ పోయిన సంవత్సరం లోకల్ పార్టీలో మనకు ముప్పై నాలుగు పర్సెంట్ నుండి ఇరవై రెండు పడిపోయింది. బీజేపీ రిజర్వేషన్ గురించి మాట్లాడుతుంది. కాబట్టి సామాజిక జరగటం అనేది ఓన్లీ కాంగ్రెస్ పార్టీ నుంచే కాబట్టి ఖచ్చితంగా రేషన్ కార్డు కూడా రేపు డిసెంబర్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళు సరే ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఇవన్నీ బీఆర్ఎస్ పార్టీ ఒక సమాజం తల వంచుకునే చేష్టలు చేస్తుందంటే మొత్తం ఒక సోషల్ మీడియాలో ముట్టుకుంటూ తప్పే వాళ్ళు చేసిన తప్పులను ప్రజలు అసహించుకుంటున్నారు. కాబట్టి రానున్న రోజులు లోకల్ బాడీ ఎలక్షన్లో ఖచ్చితంగా గ్రామ పంచాయతీ కానీ ఎంపీటీసీ, జెడ్పీటీ, మున్సిపాలిటీలను భారీ ఎత్తున అత్యధిక మెజార్టీతో ఈ రిజర్వేషన్తో ఖచ్చితంగా రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి తెలంగాణ ప్రజలు కానుక ఇస్తారు. రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో, ఇక్కడ రమేష్ రెడ్డి గారు ఆధ్వర్యంలో భారీ మెజార్టీతో మనం గెలవబోతున్నాం. అందరికీ నేను ఇలా తెలంగాణ ప్రజల తరఫున, బీసీల తరఫున రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.